ఈ వీడియో నీ ముందొచ్చిందంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. బ్రహ్మాండంలో ఏ ఒక్కటి అలా యాదృచ్ఛికంగా జరగదు. ప్రతి తరంగం, ప్రతి సంఘటన ఒక కారణంతోనే జరుగుతుంది. నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోందంటే దేవుడు నీ చుట్టూ సంకేతాలు పంపడం మొదలు పెడతాడు. కొన్నిసార్లు ఒక అపరిచితుని మాటల్లో, కొన్నిసార్లు ఒక పుస్తకంలో, మరికొన్నిసార్లు ఇలాంటి వీడియోలో. ఇప్పుడు నువ్వు వింటున్న ఈ గొంతు బహుశా నీ ఆత్మ ఎప్పటినుంచో వినాలని ఎదురుచూస్తున్న గొంతే కావచ్చు. గుర్తుంచుకో, బ్రహ్మాండం నీకు సంకేతాలు పంపేది నువ్వు లోపల మార్పుకి సిద్ధమైనప్పుడే. గత కొన్ని రోజులుగా నీకు అలసటగా అనిపించిందా? మనసు విచారంగా ఉందా? ఇక ఏమీ మారదని అనిపించిందా? కాని ఇలాంటి క్షణాల్లోనే మార్పు యొక్క బీజం విత్తబడుతుంది. పరమహంస యోగానందులు చెప్పేవారు, మనిషి దైవ ప్రణాళికతో అనుసంధానమైనప్పుడు సంఘటనలు స్వయంగా అతని జీవితం వైపు ఆకర్షితమవుతాయని. కాబట్టి ఈ వీడియో నీ ముందొచ్చిందంటే బ్రహ్మాండం నీకోసం కొత్తదేదో సృష్టిస్తుందని అర్థం. ఇక కొద్ది నిమిషాలు ప్రశాంతంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు వినబోతున్నది కేవలం మాటలు కాదు, నీ ఆత్మకి ఒక సందేశం. నీ జీవితంలో కొన్ని సంఘటనలు ఎలా జరుగుతాయో ఎప్పుడైనా గమనించావా? ఎవరో అదృశ్య హస్తం వాటిని నీ ముందు ఉంచినట్టు. బహుశా అందుకే ఈ వీడియో నీ దగ్గరకు వచ్చింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఒక సందేశం, ఒక దివ్య సంకేతం, నీ లోపల ఏదో మేలుకొనబోతోందని. ఆత్మ మార్పుకి సిద్ధమైనప్పుడు బ్రహ్మాండం తన పద్ధతిలో స్వరం పలుకుతుంది. కొన్నిసార్లు ఆ స్వరం ఒక వ్యక్తి రూపంలో వస్తుంది, కొన్నిసార్లు ఒక అనుభవంలో, మరికొన్నిసార్లు సామాన్యమైన మాటల్లో దాగి ఉంటుంది. ఈరోజు ఆ శక్తే నిన్ను ఈ క్షణానికి తీసుకొచ్చింది. పరమహంస యోగానందులు చెప్పేవారు, నువ్వు దేవుణ్ణి వెతుకుతున్నప్పుడు దేవుడు కూడా ఆ క్షణంలోనే నిన్ను వెతకడం మొదలు పెడతాడని. ఆ మిలనం జరిగినప్పుడే జీవితం మారుతుంది. ఈ క్షణాన్ని అలా వదిలేయొద్దు. నీ ముందు వచ్చిన ఈ సందేశం నీ ఆత్మ యొక్క సమాధానమే. జీవితంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. ప్రతి సంఘటన, ప్రతి సమాగమం, ప్రతి ఆలోచన దైవ ప్రణాళికలో భాగమే. దీన్ని అర్థం చేసుకున్నవారు తమ జీవితాలకు స్వయంగా రూపకర్తలవుతారు. యోగానందులు జన్మించిన కాలంలో ఆధ్యాత్మికత అంటే కేవలం సన్యాసులకే అని ప్రజలు నమ్మేవారు. కాని ఆయన ఆ మిథ్యను పగలగొట్టారు. గృహస్థ జీవితంలో ఉండి కూడా దేవుణ్ణి స్మరించే వ్యక్తి హిమాలయంలోని సాధువులాగానే ముక్తి పొందగలడని చూపించారు. ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి కోట్లాది మంది జీవితాలకు దిశానిర్దేశం చేసింది. అందులో ఆయన రాశారు, మనిషి తన ఆలోచనలతోనే తన భాగ్యాన్ని రూపొందిస్తాడని. ఆలోచనలు శుద్ధమైతే జీవితం కాంతిమయమవుతుంది. ఆలోచనలు అంధకారమైతే భాగ్యం కూడా ఆ అంధకారంలో కలిసిపోతుంది. తన ఆలోచనలు నియంత్రించగలవాడు తన భాగ్యాన్ని కూడా మార్చగలడు.
నువ్వు ఈ వీడియో వింటున్నప్పుడు బ్రహ్మాండం నీలోని శక్తిని మేలుకొల్పాలని కోరుకుంటోందని అర్థం చేసుకో. బహుశా నువ్వు అలిసిపోయి ఉండవచ్చు, ఇక ఏమీ మారదని అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకో, ప్రతి అలసట వెనుకనే జాగృతి దాగి ఉంటుంది. మనిషి ప్రతీదీ వదిలేయాలని అనుకున్నప్పుడే లోపల నుంచి ఒక కొత్త శక్తి జన్మిస్తుంది. ఆ శక్తే ఈరోజు నీకు ఈ సందేశాన్ని వినిపిస్తోంది. యోగానందులు చెప్పేవారు, దేవుడు ఎల్లప్పుడూ సమాధానమిస్తాడు, కాని మనిషి ఎక్కువ శబ్దంలో చిక్కుకుపోయి ఉంటాడు. కాబట్టి ముందు లోపలి నిశ్శబ్దాన్ని విను, అక్కడి నుంచే మార్పు మొదలవుతుంది. ఈ వీడియో నీ దగ్గరకు వచ్చిందంటే ఇది యాదృచ్ఛికం కాదు, నీ సమయం వచ్చేసిందని సంకేతం. నీ ఆత్మ నిన్ను పిలుస్తోంది. ఇప్పుడు మేలుకో, ఇప్పుడు నీ భాగ్యాన్ని నువ్వే రాసుకో. ఎందుకంటే యోగానందులు చెప్పినట్టు మనిషి చిన్న జీవి కాదు, అనంత శక్తి కేంద్రం. భూమిపై ఏ బీజం విత్తితే అదే మొలుస్తుంది కదా, అలాగే నీ ఆలోచనలే నీ నియతిని రూపొందిస్తాయి. భయం, సందేహం అనే బీజాలు విత్తితే ఫలితం కూడా అదే వస్తుంది. కానీ విశ్వాసం, ప్రేమ, ధైర్యం అనే బీజాలు విత్తితే జీవితం నీకోసం అద్భుతాల ఉద్యానవనంగా మారుతుంది. పరమహంస యోగానందులు చెప్పేవారు, ఆలోచనలే భాగ్య నిర్మాతలు. నీ ఆలోచనలు మార్చు, నీ ప్రపంచం మారిపోతుంది. ఆత్మ మేలుకొనడం మొదలైనప్పుడు బ్రహ్మాండంలోని సూక్ష్మ ద్వారాలు తెరుచుకుంటాయి, శక్తులు మారతాయి, అవకాశాలు స్వయంగా నడిచి వస్తాయి. జీవిత దిశ దివ్యత్వం వైపు మళ్ళుతుంది. రాబోయే కొన్ని రోజులు నీకు కేవలం సమయం కాదు, ఒక ఆహ్వానం. నీలోని కాంతి తీవ్రమవుతోందని సంకేతం. మనిషి లోపల సిద్ధమైనప్పుడే బ్రహ్మాండం బయటి పరిస్థితులు మారుస్తుంది. కాబట్టి గమనించు, మార్పు లోపల నుంచి మొదలవుతుంది. యోగానందులు బోధించేవారు, బాహ్య విజయం సాధించే ముందు మనసును శాంతపరచడం నేర్చుకో. ఎందుకంటే అశాంతి మనసుకి జబ్బు, శాంతి ఆత్మకి ఔషధం. ప్రతిరోజు కొద్ది క్షణాలు కళ్ళు మూసుకో, లోతైన శ్వాస తీసుకో. నీ లోపల ఆ నిశ్శబ్దాన్ని విను, అక్కడ దేవుడు నివసిస్తాడు. మనసు శాంతమైనప్పుడు జీవిత మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఆత్మశాంతి నీ భాగ్యానికి మొదటి ద్వారం తెరుస్తుంది. రెండవ ద్వారం కృతజ్ఞత. యోగానందులు చెప్పేవారు, కృతజ్ఞత హృదయాన్ని దేవుని దర్బారుకు చేరుస్తుంది. ప్రతి చిన్న ఆశీర్వాదం కోసం కృతజ్ఞత చెప్పు. సూర్యుని వెచ్చదనం కోసం, గాలి చల్లదనం కోసం, ఒక అపరిచితుని చిరునవ్వు కోసం. అప్పుడు బ్రహ్మాండం నీ జీవితంలో మరిన్ని కారణాలు పంపుతుంది నువ్వు కృతజ్ఞత చెప్పేందుకు. ఈ కృతజ్ఞతా భావం నీలోని అంధకారాన్ని తొలగించి కొత్త శక్తిని నింపుతుంది. మూడవ ద్వారం సానుకూల సంకల్పం. గుర్తుంచుకో, ప్రతి ఆలోచన ఒక కంపనం, ప్రతి కంపనం బ్రహ్మాండంతో అనుసంధానమవుతుంది. నాతో ఏమీ మంచి జరగదు అని పదే పదే అనుకుంటే ఆ శక్తి నీ జీవితంలో తిరిగి వస్తుంది. కాని నా జీవితం మారుతోంది, నేను దైవ మార్గంలో ఉన్నాను అని విశ్వాసంతో చెప్పు. బ్రహ్మాండంలోని ప్రతి శక్తి నీతో నిలబడుతుంది. యోగానందులు చెప్పేవారు, ఆశ ఒక అయస్కాంతం, అది మనసు కేంద్రీకృతమైన దాన్నే ఆకర్షిస్తుంది. కాబట్టి మనసును కాంతి ఉన్నచోట, ప్రేమ ఉన్నచోట, దేవుడు ఉన్న చోటుకు మళ్లించు.
నాలుగవ అతి గాఢమైన మార్గం దేవునితో సంభాషణ. యోగానందులు చెప్పేవారు, ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడటం, ధ్యానమంటే దేవుణ్ణి వినడం. దేవుడు ఎక్కడో దూరంగా కూర్చున్న సాక్షి కాదు, నీ హృదయ గర్భంలో ఉన్న నీ నిజమైన స్నేహితుడు. నువ్వు ఆయనతో నిజమైన ప్రేమతో మాట్లాడితే ఆయన సమాధానమిస్తాడు. కొన్నిసార్లు ఒక ఆలోచనగా, కొన్నిసార్లు ఒక సంకేతంగా, మరికొన్నిసార్లు శాంతి తరంగంగా. ఈ వ్యక్తిగత సంభాషణ నీలోని దిశను క్రమంగా మారుస్తుంది. మనిషి అలసిపోయినప్పుడు, ఆశ మసకబారినప్పుడు ఆత్మ నెమ్మదిగా చెప్తుంది, ఇప్పుడు మేలుకో, ఇప్పుడు నీ సమయం వచ్చేసింది. నిరాశ అంటే కేవలం మనసు యొక్క భ్రమ మాత్రమే. ఆత్మ ఎప్పుడూ నిరాశ చెందదు. యోగానందులు చెప్పేవారు, ప్రతి చీకటి రాత్రి తర్వాత ఒక కొత్త ఉషస్సు జన్మిస్తుందని. కాబట్టి ఇప్పుడు జీవితం మసకగా కనిపిస్తోందంటే కాంతి దగ్గరలోనే ఉందని అర్థం చేసుకో. రాబోయే రోజులు నీ జీవితంలో కొత్త ఉషస్సుగా మారవచ్చు. కేవలం నీలో విశ్వాస దీపాన్ని వెలిగించి ఉంచు. ఎందుకంటే దేవుని హస్తం ప్రయత్నించే వ్యక్తిని సహాయపడుతుంది. ఆయన ఆశీర్వాదం ఓడిపోని వ్యక్తితో ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రభాత కిరణాలు ఇప్పుడు నీ జీవిత ద్వారం వద్ద తట్టుతున్నాయి. ఇది కేవలం కొత్త ఉదయం కాదు, నీలోని కొత్త ఆరంభానికి సంకేతం. భాగ్యం మారబోతున్నప్పుడు జీవితం ముందు మనిషి పరీక్ష తీసుకుంటుంది. రైతు వర్షం ముందు తన పొలాన్ని సిద్ధం చేసినట్టు బ్రహ్మాండం నీ ఓర్పు, విశ్వాసం అనే మట్టిని పరీక్షిస్తుంది. కొన్నిసార్లు ప్రతిదీ చెల్లాచెదురుగా కనిపించినప్పుడే కొత్త నిర్మాణం మొదలవుతుంది. పరమహంస యోగానందులు చెప్పేవారు, అంధకారం కేవలం కాంతి లేమి మాత్రమే. లోపల దీపం వెలిగించినవాడు బయటి తుఫానును కూడా జయిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఓడిపోకుండా నిలబడితే రాబోయే రోజులు నీకు అద్భుతాలతో సమానమవుతాయి. గుర్తుంచుకో, మార్పు బయటి మాయాజాలం కాదు, లోపలి సృజన. నీ ఆలోచనలు, శక్తి, కర్మలు మార్చినప్పుడు భాగ్యం కూడా దిశ మార్చుకోవాల్సి వస్తుంది. అందుకే యోగానందులు ధ్యానం, ఆత్మ సంభాషణను అతి గానమైన శాస్త్రంగా పిలిచేవారు. నిజమైన ధ్యానం మనసును కాదు, ఆత్మను మేలుకొలుపుతుంది. ఆయన చెప్పేవారు, ధ్యానం ఆత్మను పరమాత్మతో జతపరిచే వంతెన. నువ్వు ధ్యానంలో మునిగినప్పుడు బ్రహ్మాండ తరంగాలు నీ లోపల ప్రవహించడం మొదలవుతాయి. ఇది కేవలం కళ్ళు మూసుకోవడం కాదు, నీ లోపల ఆ చైతన్యాన్ని గుర్తించడం. ఆ చైతన్యం సృష్టి ప్రతి శ్వాసలో గుండె కొట్టుకుంటోంది. ఈ సంబంధం జీవించినప్పుడు జీవితంలోని ప్రతి భయం కరిగిపోతుంది. నీలో ఈ అనుభూతి మేలుకుంటుంది, నేను ఒంటరి కాదు, దేవుడు నాలోపలే ఉన్నాడు. ధ్యానమే ఆ క్షణం భాగ్యంలో రాసిన అక్షరాలు చెరిగిపోతాయి. ఆత్మ స్వయంగా తన భవిష్యత్తును రాయడం మొదలెడుతుంది. ఇక ఈ 2 రోజుల్లో ఏమి చేయాలి? యోగానందులు చెప్పేవారు, మనిషి తనపై పూర్తి విశ్వాసంతో ఆలోచించిన దాన్ని అయిపోతాడని.
కాబట్టి మొదటి మార్గం, నీ ఆలోచనలను కాంతిమయం చేయి. పరిస్థితులు కఠినంగా ఉన్నా, ప్రజలు అర్థం చేసుకోకపోయినా, మార్గం చీకటిగా కనిపించినా మనసులో ఇది పదే పదే పలుకు. ఇవన్నీ నా మేలు కోసమే జరుగుతున్నాయి. బ్రహ్మాండం నాతో ఉంది. ఈ వాక్యాలు క్రమంగా నీ భాగ్యానికి కొత్త రూపమిస్తాయి. రెండవ మార్గం మౌనం. కొద్దిసేపు మౌనంగా ఉన్నప్పుడు లోపల నుంచి ఒక సంగీతం వినిపిస్తుంది. ఆ సంగీతం బయటిది కాదు, నీ ఆత్మ పిలుపు. ఆ స్వరంలోనే దిశ దాగి ఉంది. యోగానందులు చెప్పేవారు, దేవుడు మౌనంలో మాట్లాడతాడు. వినడం తెలిసినవాడు మార్గం పొందుతాడు. మూడవ మార్గం సేవ. ఒకరి జీవితంలో కాంతి తెచ్చినప్పుడు నిజానికి నీ జీవితంలో సూర్యుణ్ణి ఆహ్వానిస్తావు. సేవ కేవలం ధనంతో జరగదు, ప్రేమతో జరుగుతుంది. ఒక చిరునవ్వుతో, ఒక దయతో, ఒక నిజమైన మాటతో. నువ్వు ఇతరుల కోసం మంచి బీజాలు విత్తినప్పుడు బ్రహ్మాండం నీకోసం ఆ ఆశీర్వాదాలను అనేక రెట్లు తిరిగి ఇస్తుంది. నాలుగవ మార్గం ప్రార్థన. కాని ఈ ప్రార్థన కేవలం మాటలతో కాదు. బాలుడు తల్లిని నన్ను పట్టుకో అని పిలుస్తున్నట్టు ఉండాలి. దేవుడు దూరంగా లేడు. నీ శ్వాసలో, నీ గుండె చప్పుళ్ళో ఉన్నాడు. ఆయనతో ఇష్టమైన స్నేహితుల్లా మాట్లాడు. నాకు మార్గం చూపించు, శక్తి ఇవ్వు, నీ కాంతిలో జీవించేలా నేర్పు అని చెప్పు. ఈ సంబంధం నిజమైనప్పుడు లోపల నుంచి సమాధానాలు రావడం మొదలవుతాయి. కొన్నిసార్లు ఒక భావనగా, కొన్నిసార్లు ఒక సంకేతంగా, కొన్నిసార్లు ఒక వ్యక్తి రూపంలో. ఇదే ఆ క్షణం. ఆత్మ చెప్తుంది, ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు నా సమయం వచ్చేసింది. కొన్నిసార్లు జీవితం నీ ఇంటి వద్ద ఒక నిశ్శబ్ద ఉదయాన్ని పంపుతుంది. అది సామాన్యం కాదు, లోపల ఏదో మారబోతుందని సంకేతం. పరమహంస యోగానందులు చెప్పేవారు, ప్రతి మార్పు ముందు లోపల ఆలయంలో జన్మిస్తుంది, తర్వాత బయటి ప్రపంచం దాన్ని ప్రతిబింబిస్తుంది. ఆత్మ మేలుకొనడం మొదలైనప్పుడు దేవుడు మార్గంలో అద్భుత సంయోగాలు పంపుతాడు. బహుశా అందుకే ఈ సందేశం ఈరోజు నీ దగ్గరకు చేరింది. గుర్తుంచుకో, జీవితం పరీక్షించినప్పుడు అది శిక్ష కాదు, ఆహ్వానం. బంగారాన్ని పరీక్షించడానికి అగ్ని అవసరమున్నట్టు ఆత్మను నిగ్రహించడానికి కష్టాలు అవసరం. యోగానందులు చెప్పేవారు, Trials do not come to destroy you, but to awaken you to your hidden powers. అంటే ప్రతి పరీక్ష నీలో దాగిన శక్తులను మేలుకొల్పడానికి వచ్చింది. ఈ 2 రోజులు లోపల పరిపక్వమైన మార్పుకి ప్రతీకలు. ఇది ఆ సమయం బ్రహ్మాండం చెప్తోంది, ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీలో ఆ శాంతి, ఆ ధైర్యం జన్మించాయి. అద్భుతాలను వాస్తవంగా మార్చగలం. నువ్వు ధ్యానంలో కూర్చుని లోపలికి వెడుతున్నప్పుడు నీ ఆత్మస్వరం వినిపిస్తుంది. అది ఎవరిదీ కాదు, నీ ఆత్మదే. అదే దేవుని భాష. యోగానందులు చెప్పేవారు, Be calmly active and actively calm. మనసు శాంతంగా ఉన్నప్పుడు, కర్మలు సాక్షిభావంతో జరిగినప్పుడు బ్రహ్మాండం నీతో కలిసి పనిచేయడం మొదలవుతుంది.
భయం ఎల్లప్పుడూ బయటి విషయాల నుంచి రాదు, లోపలి కల్పనల నుంచి పుట్టుకొస్తుంది. కాని ఆత్మ దృఢంగా ఉన్నప్పుడు భయానికి ఉనికి ఉండదు. దేవుడు ధైర్యవంతులైన ఆత్మలను ప్రేమిస్తాడు. యోగానందులు చెప్పేవారు, "The season of failure is the best time to sow the seeds of success." అంటే పరిస్థితులు పాడైపోతున్నట్టు కనిపించినప్పుడు చిరునవ్వు పూయించు, ఎందుకంటే అదే భాగ్యం తిరగబోతున్న క్షణం. విశ్వాసం ఆత్మను పరమాత్మతో జతపరిచే దివ్యధార. కానీ నిజమైన విశ్వాసం కేవలం దేవుడిపైనే కాదు, నీలోని ఆ దివ్య భాగంపైన కూడా ఉండాలి. అది ఎప్పుడూ జీవంతో ఉంటుంది. ఎన్నిసార్లు పడిలేచిన శక్తి నీకు దొరికిందో ఆలోచించు. ఆ శక్తి ఎవరిది? ప్రతి క్షణం నీ శ్వాసలో ప్రవహిస్తున్న ఆ పరమ చైతన్యమే. నువ్వు ఆ శక్తిని నమ్మినప్పుడు బ్రహ్మాండం తనను తాను నీ పక్షంగా మార్చుకుంటుంది. యోగానందులు చెప్పేవారు, "Faith in God can produce any miracle except one going against his law." అంటే నీ విశ్వాసం సత్యంతో, నియమాలతో ఉన్నప్పుడు బ్రహ్మాండం నిన్ను ఆపలేదు. ఈ నమ్మకమే నీ కర్మలను ఆశీర్వాదాలుగా మారుస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో నీ లోపలికి వెళ్ళు, మౌనంలోకి వెళ్ళు, ప్రార్థన చెయ్యి. మాటలతో కాదు, హృదయంతో. బాలుడు తల్లితో మాట్లాడినట్టు దేవునితో సంభాషించు. హే ప్రభు, నాకు ధైర్యమివ్వు, శాంతి ఇవ్వు, సరైన మార్గంలో నడిపించు అని చెప్పు. అప్పుడు నువ్వు చూస్తావు, బ్రహ్మాండం నీకు ఇప్పటివరకు మూసి ఉన్న మార్గాలు తెరుస్తుంది. ఎందుకంటే నిజమైన అద్భుతం నువ్వు నిన్ను నీవు గుర్తించినప్పుడు జరుగుతుంది. నువ్వు ఆత్మవని అర్థం చేసుకున్నప్పుడు, పరిమిత శరీరం కాదని. యోగానందులు చెప్పేవారు, "The sole secret of happiness lies in self expansion." అంటే నీ ప్రేమ, చైతన్యం, విశ్వాసం విస్తరించినప్పుడు మొత్తం జీవితం దివ్య సంగీతంగా మారుతుంది. గుర్తుంచుకో, జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి. అవి కేవలం సమయం కాదు, ఆత్మ మలుపులు. రాబోయే 2 రోజులు నీ జీవితంలో ఆ మలుపు దగ్గర ఉన్నాయి. పరమహంస యోగానందులు చెప్పేవారు, "Every tomorrow is shaped by the thoughts you hold today." అంటే ఈ రోజు ఆలోచనలే రేపటి రూపురేఖలు. ఈ రోజుల్లో నీ ఆలోచనలను దివ్యత్వంలో ముంచు, కర్మలను సత్య దిశలో మళ్లించు, విశ్వాసాన్ని స్థిరంగా ఉంచు. భాగ్యం నీ ముందు నమస్కరిస్తుంది. ఈ క్షణమే బ్రహ్మాండం నీ శక్తిని చదువుతోంది. తదుపరి అధ్యాయం ఎలా ఉండాలో నిర్ణయిస్తోంది. మార్పు ఎప్పుడూ బయటనుంచి రాదు, లోపలి నిశ్శబ్దంలో జన్మిస్తుంది. నువ్వు ఆత్మ సంగీతాన్ని విన్నప్పుడు అర్థమవుతుంది, భాగ్యం రహస్యం కాదు, చైతన్య ప్రతిబింబం మాత్రమే. యోగానందులు చెప్పేవారు, "The greater the will, the greater the flow of energy." అంటే నీ ఇచ్చ దైవంతో సమలీనమైనప్పుడు మొత్తం బ్రహ్మాండం నీ మార్గమవుతుంది. ఇప్పుడు ఒక్క క్షణం ఆగు, ఆలోచించు. ఈ వీడియో నీ జీవితంలో యాదృచ్ఛికంగా వచ్చిందా? కాదు, ఇది ఒక ఆహ్వానం. ఇదే ఆ చిగురించని శక్తి ద్వారాలను తెరిచే చివరి చిలుక.
ఇప్పుడు ఆ శక్తిని గుర్తించే సమయం. అది ఎప్పటినుంచో నీలోనే ఉంది. నీ ఆత్మ అనంతం. అది సీమలకు అతీతం. సీమలు కేవలం మనసు సృష్టించినవి. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు నీకు అనుభూతి అవుతుంది, భాగ్యం కేవలం నీడ మాత్రమే, నిజమైన కాంతి నీ లోపలే ఉంది. యోగానందులు చెప్పేవారు, "You are not a soul with a body, you are a soul with a body." ఈ అనుభూతి వచ్చినప్పుడు ప్రతి అసంభవం సాధ్యమవుతుంది. రాబోయే రోజులు ఇక కేవలం తేదీలు కాదు, ఒక కొత్త యాత్ర ఆరంభం. ఈ యాత్ర నీ ప్రార్థనలతో, నీ ధైర్యంతో, నీ విశ్వాసంతో రాయబడుతుంది. ఇప్పుడు కళ్ళు మూసుకో. లోపల నుంచి చెప్పు, నేను సిద్ధంగా ఉన్నాను. అనుభవించు, బ్రహ్మాండ దివ్యశక్తి నీ చుట్టూ ప్రవహిస్తోందని, ఏదో లోపల తేలికగా, ప్రశాంతంగా, కాంతిమంతంగా మారుతోందని. ఇదే ఆ క్షణం, భాగ్యం మారే క్షణం, నెమ్మదిగా కానీ శాశ్వతంగా. యోగానందులు చెప్పేవారు, "Live quietly in the moment and see the beauty of all before you." అంటే ఉన్నదంతా ప్రేమతో ఆమోదించు, రాబోయేదంతా విశ్వాసంతో ఎదుర్కో. ఇదే నిజమైన భక్తి. ఇదే ఆ దృష్టి సామాన్య మనిషిని దివ్యత్వంలోకి రూపాంతరం చేస్తుంది. కాబట్టి ఈ సందేశాన్ని వింటున్నప్పుడు దీన్ని నీ లోపల గాఢంగా దించుకో. రాబోయే రోజులు నీకు వరంగా మారవచ్చు, నువ్వు జాగరూకంగా, స్థిరంగా, కృతజ్ఞతతో ఉంటే. చెప్పు, నేను దేవుని బిడ్డను. నా జీవితంలో ఏది జరిగినా అది నా ఉద్ధరణ కోసమే జరుగుతుంది. ఎందుకంటే ఇదే నిజమైన సమర్పణ, ఇదే ముక్తిద్వారం, ఇదే ఆ కొత్త ఉదయం యొక్క తట్టుడు నీ ఆత్మ ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నది. ఈ సందేశం నీ హృదయాన్ని తాకినట్టయితే ఛానల్ AKKISRI PARIHARని తప్పక సబ్స్క్రైబ్ చెయ్యి. ఈ వీడియోను లైక్ చెయ్యి. కామెంట్లో రాచిపెట్టు, నేను సిద్ధంగా ఉన్నాను, నా జీవితం మారుతోంది. తద్వారా ఇలాంటి జీవిత పరివర్తనాత్మక సందేశాలు నీ దగ్గరికి ప్రతిరోజూ చేరుతాయి. ధన్యవాదాలు.